హాయ్ అండి, ఈరోజు వీడియోలో నువ్వుల లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నాను. ఈ nuvvula laadu ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే ఆడవాళ్ళలో నెలసరి సమస్య ఉన్నవాళ్ళు రోజుకొక లడ్డు తింటే నెలసరి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. నేను చాలా కాలం తర్వాత లెంత్ వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొద్ది మందికి షేర్ అవుతుంది. ఈ నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేయడానికి 2 కప్పుల నువ్వులు, 2 కప్పుల బెల్లం తురుమును తీసుకుంటున్నాను. ఈ నల్ల నువ్వుల్లో చాలా వరకు మట్టిగడ్డలు, చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి. వీటన్నిటిని నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి కానీ పెనం కానీ పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నువ్వులన్నింటినీ యాడ్ చేసుకొని వీటిని నిదానంగా కలుపుకుంటూ గోరువెచ్చగా అయ్యేంత వరకు మాత్రమే యాడ్ చేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎక్కువగా ఫ్రై అయ్యాయంటే మనకి లడ్డూ తినేటప్పుడు చాలా చేదుగా అనిపిస్తుంది. కాబట్టి గోరువెచ్చగా అయ్యేంత వరకు మాత్రమే వీటిని ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఈ లడ్డూల్ని బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. 2 కప్పుల బెల్లం తురుము అలాగే 2 కప్పుల నువ్వుల్ని తీసుకొని ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నార్మల్ స్వీట్ ఉంటుంది. మీరు కొద్దిగా స్వీట్ ఎక్కువగా ఇష్టపడేవారైతే ఇంకొద్దిగా బెల్లంని యాడ్ చేసుకోండి. ఇలా మనము యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుంటే చాలు, మనకి ఈ లడ్డు మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనము ఈ లడ్డూల్ని చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని మనము ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని 10 నుంచి 15 రోజుల వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఇలా మనము గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో 2 నుంచి 3 ఇలాచీలు కూడా యాడ్ చేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ మిశ్రమం మనం మిక్సీ పట్టుకున్న తర్వాత జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకు లడ్డు కట్టేస్తుంది. ఇలా మిశ్రమాన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ గడ్డలన్నింటినీ ఇలా నిదానంగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఇలాచీ ఫ్లేవర్ కానీ నెయ్యి ఫ్లేవర్ కానీ మీకు ఇష్టం లేకపోతే మీరు ఈజీగా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా మనము యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనకి లడ్డూలు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇంకా ఇలా కొద్దిగా మనం ప్రెజర్ ఇచ్చామంటే ఈజీగా లడ్డూ ప్రిపేర్ అయిపోతుంది. ఈ లడ్డూల్ని మనము రోజుకొకటి తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే నెలసరి సమస్యలు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.